నేను నమ్మనంటాడు. మరి ఏం చేయాలా? ఏయ్ నమ్మాల్సిందే <laughs> అంటే కుదురుతుందా? అప్పుడు ఏమంటాడు, షో మీ విట్నెస్ అన్నాడు అనుకోండి, రుజువు చూపి, నాకు రుజువు ఏంటి అన్నాడు అనుకోండి, రుజువా మరి రుజువా రుజువా అని అనుకోండి, వెనక్కి ముందు కట్టిట్టు చూస్తా, నాకు ఆధారం ఏంటి, నాకు రుజువు ఏంటి అడుగుతాడు. అడగడు సహజంగా నమ్మనుడు అడుగుతాడు, అడగడా? అడుగుతాడు. తోమా గారు అడగలేదు, ఏ మేము ప్రభువుని చూసాం, మేము ప్రభువుని చూసామని ఆనందంతో వాళ్ళు చెప్తుంటే మిగిలిన తక్కిన శిష్యులు, తోమా గారు లేడు ఆ సందర్భంలో, ఆయన కనిపించినప్పుడు రాగానే ఏ మేము ప్రభువుని చూసాం, మేము ప్రభువుని చూసాం అనగానే, ప్రభువుని చూసారే అసలు అబ్బా సమస్య లేదు, మామూలుగా చంపారేంటి వాళ్ళు? రోమా ప్రభుత్వం చంపిన శిక్ష, వాళ్ళు వేసిన శిక్షకి ఆయన చచ్చి ఆయన చనిపోయిన చావు ఆ మామూలు చావు కాదు. అలాంటి చావు చనిపోయిన వ్యక్తి మళ్ళీ తిరిగి వచ్చే అవకాశమే లేదు. నేను చూస్తేనే తప్ప నమ్మను, పైగా టెస్ట్ చేస్తా, ఆ గాయాలు ఎక్కడెక్కడ పొడిచేవారు, ఎక్కడెక్కడ ఉన్నాయి అవి అలా ముట్టుకుని చూస్తా, స్పర్శ ముట్టుకుని చూస్తా, అప్పుడే నమ్ముతా అన్నాడు. సర్లే నమ్ము, ఇదిగో ఆయన యేసుప్రభు కనపడ్డాడు, చూడమన్నాడు. పక్కలో చెయ్యించాడు, పక్కలో కూడా పెద్ద బళ్ళెం పొడి పొడిచారుగా, చచ్చిపోడు లేదని రోమా సైనికుడు ఒకడు అలా పొడిచి చచ్చిపోయాడని కన్ఫర్మ్ చేసుకుని శిలువ మీద దింపి అప్పుడు సమాధికి తీసుకుపోయారు.
తెలుసు కదా మనకి. నీ పక్కలో చేయించుతానంటే ఏదో చేసుకుని ఇలా నడుతున్నాను కాదు, ఆయన పక్కలో బళ్ళెం పోటు దిగింది కదా, అక్కడ కూడా పట్టుకుని చూస్తాను అని అర్థం. ఇది రుజువు. ఇక్కడేంటి, పాపులను రక్షించడానికి క్రీస్తు యేసు లోకమునకు వచ్చాడని పౌలు గారు చెప్పిన మాట నమ్మదగింది అంటున్నాడు. ఎవరో ఆయనే అంటున్నాడు. మళ్ళీ పూర్ణ అంగీకారమైనది అంటున్నాడు ఆయనే, యోగ్యమైనది అంటున్నాడు ఆయనే. ఈయన మాట మనం ఎలా నమ్మాలి? ఎలా నమ్మాలంటే నమ్మాలి, గుడ్డిగా కాదు, రుజువులతో, ఆధారాలతో, సాక్ష్యాలతో నమ్ముదాం, ప్రయాణం చేద్దాం. ఎవరి దగ్గరికి వెళ్ళాలి ఇప్పుడు? ఇప్పుడు అన్న అన్నది ఎవరు? పౌలు గారు. తోమ పౌలు గారు కదా ఈ మాట అక్కడి నుంచి వచ్చేసింది. అంటే అనుమానిస్తే రుజువు చూపించాలి కదా అనడానికి ఆయన దగ్గరికి వెళ్ళాను అంతే. రైట్. ఇప్పుడు ఈ మాట అన్నది పౌలు గారు అన్న మాట ఏంటంటే, క్రీస్తు యేసు లోకానికి వచ్చింది పాపులు రక్షించడానికి అయ్యా అని చెప్పేశాడు. ఇప్పుడు చూద్దాం కింద వచనాన్ని చూస్తే ఆ వచనమే మధ్యలో నుంచి, నమ్మతగినది పూర్ణాంగీకారమునకు యోగ్యమైనది ఉన్నది, అట్టి వారిలో నేను ప్రధానుడను. అట్టివారంటే ఎట్టివారు? మరి ఎట్టివారిలో అది తెలియకపోతే అసలు అర్థం కాదు. ఇక్కడ నేను చెప్తాను ఇప్పుడు జాగ్రత్తగా చూడండి. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు వచ్చాడు, అట్టి వారిలో నేను ప్రధానుడను. మధ్యలోది తీసి మాట్లాడు, అర్థమైంది మీకు? పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు వచ్చాడు, అట్టి వారిలో నేను ప్రధానుడను. మీరు పదిహేడు వచనం కిందకు వచ్చేయండి, పదహారు వచనం. అయినను నిత్య జీవము నిమిత్తము తనను విశ్వసింపబోవు వారికి నేను మాదిరిగా ఉండులాగున యేసుక్రీస్తు తన పూర్ణమైన దీర్ఘశాంతమును ఆ ప్రధాన పాపినైనా అనడలేదా? చూసారు, అక్కడే ఉందా? అసలు అక్కడికి రాకుండానే పైనే ఉంది మనకి క్లియర్గా. అంటే దీన్ని బట్టి బైబిల్ అర్థం చేసుకోవడం చాలా సులువ, కష్టమంటే భయంకరమైన కష్టమేం కాదు, కానీ దేవుడు మనకు అర్థమయ్యేలాగానే చెప్తాడు. కాకపోతే కొంచెం ఆలోచిస్తే అర్థమవుద్ది. కొంచెం మనసు పెట్టి దేవుని సహాయం కోరి ప్రార్థనాపూర్వకంగా చదువుకుంటూ వెళితే అర్థం చేయిస్తాడు, దేవుడే అర్థం చేయిస్తాడు. కొంచెం దానికి చదువు కూడా కొంత ఉండాలి, చదవడానికి రావాలి, భాషా శైలి కూడా అర్థం కావాలి, పద ప్రయోగాలు అర్థం కావాలి. లేకపోతే ఇలాగే వ్యర్థం అయిపోతూ ఉంటాయి. ఎంతో మంచి జ్ఞానం దేవుడు చెప్పాడు ఇక్కడ. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను, అట్టి వారిలో నేను ప్రధానుడును. అది అక్కడ చెప్తున్నాడు. అందుకే ఆ ఆ ప్రధాన పాపినైన నాయందు, పదహారు వచనం మధ్యలో, ఆ ప్రధాన పాపినైన నాయందు కనుపరిచినట్లు నేను కనికరింపబడి తిని. ఇప్పుడు అర్థమైంది క్లియర్గా? ఇప్పుడు అర్థమవుతుంది, అరటిపండు ఒలిచినట్లుగా అర్థమైంది. ఇప్పుడు ఇంకో మాట, పౌలు గారు క్రీస్తు యేసు లోకానికి ఎందుకు వచ్చాడంటే పాపులు రక్షించడానికి అన్నాడు. ఆ మాట నిజమా కాదా?
అక్కడే దాని గురించి పరిశీలన చేస్తున్నాం మనం, దాని గురించి మనం పరిశీలన చేస్తూ ముందుకెళ్తున్నాం. నిజమని మనం ఇంకా కాన్ఫిడెన్స్కి రాలే, ఒక కంక్లూషన్కి రాలే. నిజమని నమ్మాలంటే సాక్ష్యం కావాలి. ఈయన అంటున్నాడు, ఆ ప్రధాన పాపని నేనే, పాపులను రక్షించడానికి యేసుప్రభు వచ్చాడు కదా, అట్టి వారిలో నేనే ప్రధానుణ్ణి అని చెప్పుకుంటూ, ఇప్పుడు నేను అలా లేను కాబట్టే నేను పాపని చెప్పుకుని ఇప్పుడు అలా లేను అని ఒక రుజువుగా సాక్ష్యం చూపిస్తున్నాడు. ఎవరు? పౌలు గారే. పన్నెండవ వచనం చూడండి, అదే అధ్యాయంలో పన్నెండవ వచనం. ఆయన గత జీవితం ఏంటో చూద్దాం. ఆయన పాస్ట్ లైఫ్, పౌలు గారి యొక్క పాస్ట్ లైఫ్, గత జీవితం చూస్తే ఎలా ఉందో చూడండి. పూర్వము పౌలు గారు ఎలాంటి దోషకుడు నెంబర్ వన్, రెండు హింసకుడు, రెండు మూడు హానికరుడునైనా అన్నాడు. ఎవరి గురించి చెప్పుకుంటున్నాడు? ఆయన గురించి ఆయనే చెప్పుకుంటున్నాడు. పోనీ ఆయన గురించి మనకేమైనా తెలీదా? తెలుసా తెలీదా ఆయన గురించి? అపొస్తలుల కార్యములు ఏడవ అధ్యాయం అరవై వచనం చూడండి. అక్కడ ఎవరున్నారు? అక్కడ సౌలు, అంటే పౌలుగా పిలవబడుతున్నటువంటి, ఇప్పుడు ఆనాటి కాలంలో సౌలుగా పిలవబడుతున్నటువంటి, సౌలు అనే పేరుతో పిలవబడుతున్న ఆయన సమ్మతించాడట, యాక్సెప్ట్ చేశాడట. యాక్సెప్ట్ చేయడం అంటే ఈయన యాక్సెప్ట్ చేయడం ఏంటి? సౌలు గారు అంగీకరించడం ఏంటి? అంటే ఈయన అంగీకరించకపోతే వాళ్ళు చంపరా? పాయింట్ బాగా అర్థం చేసుకోవాలి. అక్కడ సౌలు గారు అంగీకరించకపోతే, సౌలు గారు సమ్మతించకపోతే అక్కడ ఉన్నవాడు ఎవడు రాయివేయడా స్టెఫన్ గారి మీద? సౌలు సమ్మతించిన అక్కడ ఆ మాట ఎందుకు రాశాడు? సౌలు గారు సమ్మతించకపోతే అక్కడ వాళ్ళు రాయి ఎవడో వేయడు. ఎందుకంటే సౌలు ఎలాంటి అనుకుంటున్నారు? ఒక డిఎస్పి హోదా అనుకోండి, అంటే నిజంగా పోలీస్ అని కాదైనా మత శాఖలో ఆ యోధ మతంలో ప్రవీణుడు ఎవరైనా? పౌలు గారు ఎవరు? యోధ మత ప్రవిష్టుడు ఎవరు? పౌలు గారే. ఒక పండితుడు, ధర్మశాస్త్రాన్ని చిన్ననాటి నుంచి ఔపోసన పట్టినటువంటి జ్ఞాన సంపన్నుడు, యూదులలో పేర్గాంచిన వాడు, యూదులలో మహోన్నతుడిగా పిలవబడినవాడు. అబ్బా, పౌలు అనే సౌలు అనేటువంటి ఇతను ఏమి పండితుడండి, ధర్మశాస్త్రంలో గొప్ప ఔచిత్యం కలిగిన వాడు. ఇతనంతటి గొప్ప, మనం ఏమంటామంటే లోకంలో ఏమంటే వాళ్ళ మతంలో వాళ్ళు ఉన్నంత నిష్టగా మనం ఎవడో ఉండమని అంటాం కదా ఒక్కొక్కసారి. ఇప్పుడు అలాంటి నిష్ట కలిగినటువంటి యూదులలో గొప్ప ప్రామి గమలీయేలు పాదముల దగ్గర అంత శిష్యరకం చేసి ధర్మశాస్త్రాన్ని పట్టుకున్నవాడు, ఆ సారాన్ని గ్రహించినవాడు, వాళ్ళందరిలో పేరు సంపాదించుకున్నవాడు, యూదులందరిలో అంత అగ్రగణ్యుడయ్యుండి యేసు అనేటువంటి ఈయనెవడో కొత్త వాడిని తీసుకొచ్చి, ఒక మనిషిని తీసుకొచ్చి దేవుడు అంటున్నారు, వాళ్ళందరిని చంపి పడేయాలని చెప్పేసి అసలు అక్కడ మత దాని ఏమంటారంటే మతోన్మాది. ఒక ముక్కలో చెప్పాలంటే పౌలు గారు ఒకప్పుడు ఏంటి మతోన్మాది.
ఆయన పట్టుకున్న యూదమతానికి సంబంధించి, ఆ ధర్మశాస్త్రానికి సంబంధించి వ్యతిరేకంగా ఏదొచ్చినా, ఎవరొచ్చినా, ఎవరు నిలబడినా, ఎవరు బోధిస్తున్నా, ఎవరు చెబుతున్నా వాటన్నిటినీ వేళ్లతో సహా కోకటి వేళ్లతో లేపి ఎవడైనా సరే ఎదిరించి లేపి పడేయవలసింది పక్కకి. ఎందుకంటే ఆయన మతం గురించి అంత నిష్టగా ఉన్నాడు, దానికోసం అంత ప్రాణం అయితే అవసరమైతే ప్రాణాన్ని పెట్టడానికైనా సిద్ధంగా ఉన్నాడు. ఎవరు? సౌలు అనేటువంటి పౌలు గారు. అవునా? ఇదంతా ఎప్పుడుది? ఇది గతంలోది, ఆయన పాస్ట్ లైఫ్, ఇది పాత జీవితం, గత జీవితం యొక్క లక్షణాలు చెప్తున్నా. ఇప్పుడు గతంలో ఈయన పరిస్థితి ఏంటంటే కనబ అక్కడ మనం చూద్దాం, కింద చూద్దాం, అపోస్తలుల కార్యంలోనే ఎనిమిది మొదటి వచనం. ఆ కాలమందు యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింసట అండి కలిగిందట. కలిగినందున అపోస్తులు తప్ప అందరూ యూదయ సమరయ దేశంలో చెదిరిపోయిరి. భక్తిగల మనుషులు స్టెఫనును సమాధి చేసి అతనిని గూర్చి బహుగా ప్రలాపించిరి. ఆ ఇప్పుడు ఎవరి గురించి ఉంది? ఎవరి గురించి ఉంది? సౌలు అయితేనంటే ఇంటింటా జొచ్చి. ఇప్పుడు మనం ఏ ఇంట్లో ఉన్నాం? మన మా ఇంట్లో ఉన్నాం. సరే ఇలా చూడండి, అందరు బాగా మనసు పెట్టండి. అలా టపక్క మనకు ఆయన వచ్చేసి లోపలికి వచ్చేసి కనపడ్డవాడు కనపడ్డ మిమ్మల్ని ఇక ఏది పడితే అది పెట్టి కొట్టేస్తున్నాడు. తాటి కమ్మలు పెట్టి, కొబ్బరి కమ్మలు పెట్టి, తాళ్ళు పెట్టి, కొరడాలు పెట్టి కొట్టు కొట్టు కొట్టేస్తున్నాడు. ఇక్కడ యేసు ప్రభు పేరిట ప్రార్థన చేశారు, ఇంకొకసారి ఇలా కూర్చున్నారు అన్నాడు అనుకోండి, కొడుతూ మీరేం చేస్తారు? కొడితే కొట్టు అన్నట్టు ఉంటామా? కుర్చీల్లోంచి కింద పడి కుర్చీలను తన్నుకుని అమ్మో బాబు అని పరుగో పరుగు, ఎటు అవుట్ అవుట్ సైడ్కి పరుగులు పరుగులు. ఇంటింటా జొచ్చట, ఇంట్లోకి వెళ్ళి మరి ఈడ్చుకొస్తున్నట, స్త్రీలనైనను పురుషులనైనను ఇంట్లోకి వెళ్ళి మరి ఈడ్చుకొచ్చట, చెరసాల్లో వేస్తున్నాడట, చెత్త కొడుతున్నాడట. అంతకీ ఎదురు తిరిగి ఎవడైనా మాట్లాడితే అక్కడికి బాబు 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 అని కాళ్ళు పట్టుకోకపోతే చంపేస్తున్నాడట. స్టెఫన్ గారిని చంపినట్టు సమ్మతించాడు. అరే ఏసేండ్రా, ఎవరిని? స్టెఫన్ గారిని. వీడెవడో కుర్రోడి, అసలు వీడి మాటలకు వినపడకూడదు. మోషే ధర్మశాస్త్రానికి మన ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా దేవుడు యేసుప్రభు అని చెప్తున్నాడు, వేసేండ్రా అనగానే రాళ్ళు రువ్వారు. అందరూ ఒక్కొక్కరు పెట్టి కొడుతున్నారు. వందల మంది చుట్టుముట్టేశారండి. వందల మంది, వంద మంది ఒక్కసారి పేల్చితే వంద గుళ్ళని పాటలో విన్నాం మనం చిన్నప్పుడు, విన్నారా? వంద మంది ఒక్కసారి గుళ్ళు పేల్చితే అది పాటలోని సినిమాలో లేదా నిజంగా పేల్చి ఉండొచ్చు. ఆయన్ని, సీతారామరాజు గారిని అందరూ తెలుసుగా, మన్యం వీరుడు, నిజంగా గొప్ప ఆయనే. అంటే లోక సంబంధమైన విషయాల్లో ప్రజల కోసం కష్టపడ్డాడు కాబట్టి, ప్రాణం పెట్టుకున్నాడు కాబట్టి అది వేరే విషయం, లోక సంబంధమైంది. ఈయన అందరి కోసం ప్రాణం పెట్టాడు, ఈయన ఒక ప్రాంతం కోసం, అది కూడా వేరే విషయం. ఇక్కడ స్టెఫన్ గారు చూడండి, వందల వేల మంది చుట్టుముట్టేసి ఒక్కొక్కడి చేతిలో ఒక రాయి ఉంటుందా, రెండు మూడు రాళ్ళు ఉంటాయంటారా? ఒకడు ఓ రాయి ఉండాలి కాబట్టి ఓ రాయి పట్టుకు రాడాడు. కసితో ఉన్నవాడు ఎలాంటి రాళ్ళు పట్టుకొస్తాడు? ఒక రాయి దాడు రాడాడు. మనస్ఫూర్తిగా చంపాలి, ఈయన్ని అసలు బతకనివ్వకూడదురా అనుకున్నవాడు చేతిలో ఒక రాయితో వస్తాడా? దొరికిన దొరికినట్టు ఏరుకొచ్చేస్తాడా? దొరికి దొరికినట్టు ఏరుకొచ్చేస్తాడు. మూడు పడితే మూడు, నాలుగు పడితే నాలుగు, ఐదు పడితే ఐదు, చేతుల్లోకి పట్టుకొచ్చి ఇలా పెట్టేసుకుంటాడు. రాయి పెట్టుకుంటాడు. ఒక్కొక్కడు ఒక్కొక్క రాళ్ళు విసురుతుంటే వడగళ్ళు వాన కురిచిన కురిసినట్లుగా స్టెఫన్ గారి మీద రాళ్ళు పడుతుంటే ఒక్కొక్కటి, ఆ పడుతున్న ఒక్కొక్క రాయ శరీరం ముక్కల ముక్కలు ఛిద్రం చేసి పడుతున్నాయి, చితికిపోతున్నాయి. ఎంత ఎక్కడ పడితే అక్కడ చితికిపోతుంటే చూసి సౌలు గారు అది అలా కొట్టాలి, అలా కొట్టండి, అలా అయ్యారు, ముఖం మీద తగలదు, ఇలా అయ్యండి. అక్కడ సీన్ అది మనం సరిగ్గా డెప్త్గా ఆలోచిస్తే అలా కొట్టిస్తున్న క్రూరత్వం ఎవరిదే? పౌలు గారిది. అంటే సౌలుగా ఉన్న పౌలు గారిది. గతంలో గతంలో జీవితం ఇదంతా. ఈ సౌలుగా ఉన్నటువంటి ఈయన అంత క్రూరుడు, అంత మతోన్మాది, మనుషులను సైతం చంపుతున్నవాడు. ఇప్పుడు ఏం చేశాడట? ఇంటింటా జొచ్చి ఇంటింటా జొచ్చి సంఘాన్ని పాడు చేస్తున్నాడట, ఈడ్చుకెళ్తున్నాడట, కొడుతున్నాడట, చిత్రహింసలు చేసి జైల్లో ఏం చేస్తున్నాడట తీసుకెళ్ళి అధికారం పొంది. అంతటితో ఆగక తొమ్మిదో అధ్యాయంలోకి వచ్చేస్తే మొదటి వచనం తొమ్మిది మొదటి, సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటయును హత్య చేయుటయును. అబ్బా, ఎంత భయంకరమైన స్థితికి వెళ్ళిపోతున్నాడు చూడండి. ఇంకా పౌ సౌలు గారి జీవితం, సౌలు గారి యొక్క మనస్తత్వం, అతని యొక్క నేచర్ ఎలా వెళ్ళిపోతున్నాడంటే మతం కోసం, కేవలం దేనికోసం? మతం కోసం. చివరికి తనలాంటి రూపంలో ఉన్న మానవుణ్ణి, మనిషిని, సాటి మనిషిని చంపడం, హత్య చేయడం కూడా ఆయనకి ఎలా ఉందట? ఆ మాట చూడండి అందరూ కూడా చూస్తే నిజంగా ఏంటి ప్రభు అనిపించక మానదు. తనకి ప్రాణాధారం అంటే ఏంటి? మన ఏంటంటే మనకు ప్రాణాధారం ఏంటి? ఊపిరి. ఊపిరి ముందు ప్రాణాధారం గాలి. ఆ శ్వాస తీసుకోకపోతే గాలి అర్జెంటుగా చచ్చిపోయేది. అదే ముందు ఒక ఐదు నిమిషాలు కూడా గ్యాప్ ఇవ్వదు. ఇది మంచినీళ్ళైనా కొంచెం ఆగొచ్చేమో కానీ గాలి, శ్వాస, శ్వాసక్రియ ద్వారా ఆక్సిజన్ ఊపిరితిత్తులకు వెళ్ళాలి, ఊపిరితిత్తులోంచి రక్తంలో కలవాలి. ఆ రక్తంలో ఉన్నటువంటి హీమ్ అనేటువంటి ఒకటి భాగం ఉంటుంది మనకి. బ్లడ్ మీరు చూసి పరీక్ష చేయించుకుంటే హెచ్బి ఎంత ఉందో చూడండి అంటారు. హెచ్బి పర్సంటేజ్ ఎంత ఉందంటే నాకంటే పదకొండు పాయింట్లు ఉంది. నీకు ఎంత ఉందిరా? లెవెన్ పాయింట్ ఫైవ్. నీకు ఎంత ఉంది? నైనే ఉంది. అబ్బా బాగా తక్కువ ఉందా మనకి బ్లడ్ అంటారు. బాగా రక్తం తక్కువ ఉందంటే అర్థం ఏంటో తెలుసా? ఆక్సి ఇప్పుడు హీమ్ అనేటువంటిది ఐరన్ అంటాం కదా మనం, చదువుకున్న పిల్లలకి అర్థం అవుద్ది. అది ఏం చేస్తుందంటే మనం తీసుకున్న ఊపిరి ద్వారా లోపలికి వెళ్తున్న ఆక్సిజన్ అణువులు ఉంటాయి కదా, ఒక్కొక్క దాన్ని పట్టుకుంటాయి అనమాట. అంటే ఆక్సిజన్ క్యారీ చేసే అణువులే భాగమే, ప్రోటీన్ పార్టే హీమ్.
హిమోగ్లోబిన్ అంటుంది దాన్ని. అవి రెండు భాగాలు, ప్రోటీన్స్ అవి రెండు కలిస్తాయి. అది పట్టుకుని ఎంత ఎక్కువ ఉంటే అంత ఆక్సిజన్ క్యారీ చేయగలదు, తీసుకోగలదు, పట్టుకోగలదు, క్యాచ్ చేయగలదు, తీసుకుని రక్తానికి అందిస్తుంది. ఒక్కొక్క ఎర్ర రక్త కణం మోసుకెళ్తూ ఉంటుంది. ఎక్కడికి? శరీర అవయవాలు అన్నిటికీ తీసుకెళ్తుంటుంది, ప్రతి కణానికి తీసుకెళ్తుంది. అక్కడ శ్వాసక్రియ జరిగి శక్తి వస్తుంటుంది. అది గనక ఒక్క నిమిషం లేకపోతే రెండు నిమిషాలు, ఒక నిమిషం ఊపి పట్టొచ్చేమోలే. ఈ అవన్నీ చేస్తే దాని ఏమంటారు, ప్రాణాయామం, ఆయామం, ఈ యామం, అన్ని యామాలు చేస్తే ఒకవేళ వన్ మినిట్ లేకపోతే టూ మినిట్స్ ఆయాసం ఉండకుండా ఉంటుందట. యోగా ఇలాంటివన్నీ చేస్తే ఒకవేళ వన్ మినిట్ లేకపోతే టూ మినిట్ త్రీ మినిట్స్ పోనీ ఎవడైనా ఐదు నిమిషాలు అనుకోండి, అంతసేపు ఉండగలిగితే ఉండలేడు, ఐదు నిమిషాలు ఉండలేడు, చస్తాం, చచ్చిపోతాం అంతే. ఇప్పుడు మీరేం ట్రై చేయకండి అలాగా, ఊపిరి పోగొట్టేస్తారంటే ఇప్పుడు ఒక నిమిషం అసలు ఉండగలం లేదని అన్నారు అనుకోండి, ఉండలేం. నువ్వు నిజంగా ఉండాలన్నా ఉండలేమండి, మనకు మనం ఉండలేం. ఎవడన్నా నొక్కెత్తే తప్ప మనకు మనం ఉండలేం అని వదిలేస్తాం, ఏదో టైంకి వదిలేస్తాం అంటాం చచ్చిపోయినట్టు. నేను అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉంటాను, అంటే ఎంతసేపు ఉండగలనని చేస్తూ ఉంటాను. కొన్ని సందర్భం చాలాసార్లు చేశా, వన్ మినిట్ వరకు చేయగలిగా, అంతకు మించి డొక్కలు ఎగరేసే పరిస్థితి వచ్చింది. అంటే అనుకోకుండా వదిలేస్తాం, మనకే తెలియదు. ఇప్పుడు ఇలా చూడండి, ఆ ఆక్సిజన్ ముక్కులో నుంచి లోపలికి వెళ్ళటం ఎంత అవసరం మనకి, ప్రాణానికి ఆధారం ఆక్సిజన్ అయితే ఆ ఆక్సిజన్ తీసుకోవడం ఒక్క క్షణం కూడా గ్యాప్ ఇవ్వం మనం. అందుకోసం చెప్తే ఇంత డెప్త్, లేకపోతే ఆ పాఠాలు మనకెందుకండి, సైన్స్ మనకెందుకండి, ఆ ఆక్సిజన్ గురించి ఎందుకండి అంటే అర్థం అవదండి. బైబిల్ వాక్యానికి అవసరమైన దాన్ని అర్థం చేయించడం కోసం ఈ లోకంలో ఉన్న ఆ జ్ఞానంతో ముడిపెట్టి నీకు అర్థం చేయించాలి. ఇప్పుడు సౌలు గారికట ఏమంటట, శిష్యులను ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటయును హత్య చేయటము తనకు ప్రాణాధారమైనట్టు. బా, సౌలుకి ఏంటట, ఆక్సిజన్ లేకపోతే ఒక్క నిమిషం కూడా బతకను అన్నట్టుగా ఉందట ఈయనకి. ఏంటి, ఇంటింటా చొచ్చి ఇక్కడ ఎవరున్నారు, సూర్య, నిన్నే, మహేష్, తీ లాక్కురండి రా వీళ్ళందరినీ, చిత్త కొట్టండి రా బాబా, వదిలేస్తున్నావు అంటే ఒక నిన్ను వదిలేస్తాడు, నేను వదలను, ప్రభు కోసం నేను ప్రార్థన చేస్తాను, నువ్వెవడో అన్నావు అనుకోండి, వేసి పడతాడు అంతే. స్టెఫన్ గారు చెప్పినట్టుగా చంపేయడమే, హత్య చేయటం ఈయనకి ప్రాణాధారము. క్రూరత్వం, కసాయితత్వం ఎలా ఉందో చూడండి. కస ఏమంటే గొర్రె కషాయం నమ్ముతుంది అన్నమాట విన్నారు కదా మీరు. గొర్రె అంటే కషాయం నమ్ముద్దా? అది ఏం నమ్ముతా ఏమన్నా ఏదో వచ్చింది కానీ పెద్దలు అన్నారు, కానీ ఆడి దగ్గర ఉంటుంది. ఎందుకంటే జంతువు ఏం చేద్దాం మనల్ని, కుదురుగా ఉంటుంది, తాడుగట్టు లాక్కుపోతాం, నరికేస్తే నరికించేసుకుంటుంది. ఇప్పుడు పాయింట్ ఏంటంటే, గొర్రెను చంపడమే కషాయతత్వం అయితే బాగా వినండి, గొర్రెను చంపుతుంటేనే అయ్యో గొర్రెను చూడండి ఎంత దయ లేకుండా జాలి లేకుండా కసమని కోసేసాడు అడ్డంగా, అదే పేక కోసేసాడు.
కసాయి వాళ్ళు అంటే వీళ్ళు అంటారు లేదా? కసాయి గుండె. మరి సౌలు గారిది ఏ గుండె? గొర్రెని కోసి కోడిని కోస్తేనే కసాయి గుండె అయిపోతే, మనిషినే లేపేస్తుంటే, మనిషినే చంపుతుంటే అది ఏ గుండె? నాకు తెలియట్లేదు ఏ గుండె అనాలో. అంటే మీరు అర్థం చేసుకుంటారు అంత డెప్త్. అలాంటోడినా ఎవరైనా, సౌలు గారు అలాంటోడినా మనుషుల్ని అవలేలగా చంపేయడానికి కూడా మతం కోసం చూడండి. పోనీ తాను దాన్ని మనం అంటాం చూడండి, ఏమండి ఆత్మరక్షణ కోసం చంపనండి, లేకపోతే నన్ను పొడిచే పొడండి అనుకోకుండా ఇలా తిప్పని ఇలా పొడిచేసానండి చచ్చిపోయింది అంటారు జైల్లో, అదే కోర్టుల్లో. నిన్ను నువ్వు రక్షించుకోవడానికి పొడి చేశానంటే చట్టాలు ఒకవేళ ఆత్మరక్షణ కోసం చంపాడు కాబట్టి దీన్ని కొట్టేత్నం కేసు అంటారు. పోనీ ఇది అదే అలా అలాంటి కేసు ఇది సౌలు గారి కేసు. సౌలు గారి కేసు ఎలాంటిదంటే, నా మతం కోసం, నా ధర్మం కోసం అవసరమైతే నా ధర్మాన్ని పాడు చేసేవాడు ఎవడొచ్చినా వాడిని చంపేస్తా. ఇలాంటి ఎన్నో ఉన్నాయి కదా ఉగ్రవాద సంస్థలు లేవు ప్రపంచంలో. ప్రపంచంలో వారి దేవుణ్ణి నమ్ముకున్న వారు అనేక మంది, కొన్ని మత విశ్వాసాలు కలిగిన వారు, వారు దేవుడు చెప్పాడని మా దేవుణ్ణి కాదంటున్నారని అవసరమైతే మీరు నమ్మనందుకు మిమ్మల్ని చంపి పడేస్తామని చెప్పి బాంబులు పేల్చి చంపేయట్లేదు, రాకెట్లు విసిరి చంపేయట్లేదు. దేశాలు దేశాలని, రాష్ట్రాలకు రాష్ట్రాలని, జిల్లాలకు జిల్లాలని. ఎక్కడ ఎక్కువ మంది గుంపులు కూడి జనాలు ఉంటారో డీమార్ట్లో బాంబు పెడితే పేలిపోతారు భలేగా అనుకుంటాడు ఆడు. ఆలోచన అదే. మన ఆలోచన అంటే అబ్బా డీమార్ట్కి వెళ్తే అన్ని సామాన్లు కొనుక్కోవచ్చు, డబ్బులు ఉండాలి కానీ డీమార్ట్కి వెళ్తే ఏమి ఉండాలి మన దగ్గర? డబ్బులు ఉండాలి కానీ డీమార్ట్ అంతా కొనేయాలనిపిస్తుంది. నిజంగా అందులోకి వెళ్తే అలా ఉంటుంది, అవునా కదా? ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళందరికీ తెలుసు. ఎందుకంటే డీమార్ట్ అలా అదంతా ఎందుకు. మన ఊర్లోని విక్టరీ బజార్లోకి వెళ్ళరండి, కొత్తగా దాన్ని హంగులు అన్నీ చూస్తే భలే ఉంది అలా అట్రాక్షన్గా, ఆ సెంట్రల్ అట్రాక్షన్ కదా ఉంది. విక్టరీ బజార్కి వెళ్ళండి, అన్నీ చూడగానే ఈ సందులోంచి వెళ్తే ఇది కొనేలే, అన్నీ కొనేలే. మొన్న అక్క మేము వెళ్తే ఏదో కొన్ని కొంటే పదహారు వందలు వేసిన బిల్లు, ఇంతకి సంచిలో ఒక చిన్న పాలిథిన్ కవర్లు వచ్చాయి అన్నీ. అలా ఉంటుంది. సౌలు గారు ఆలోచన చూడండి, మతం కోసం అలాంటి జనం ఎక్కడుంటారో అక్కడికి వెళ్ళి బాంబు పెట్టేయాల, అక్కడికి వెళ్ళి పేల్చేయాల. లేవు ఇలాంటి మత సంస్థలు లేవు. ఆ మతాలు ఏంటో మీకు తెలుసు, నేను చెప్పక్కర్లేదు. నాకంటే గొప్ప జ్ఞానవంతులు ప్రజలు అంటాం కదా మాట, అందరికీ తెలుసు. ఈ చోద్యం, ఈ జాడ్యం ఇప్పుడు మన దేశంలో కూడా కొన్ని మత సంస్థలు అవలంబిస్తున్నాయి. చెప్పాల్సిందే ఈ మాట, పేరు ఉదహరించను, విజ్ఞులైన జ్ఞానవంతులైన అందరికీ తెలుసు అది ఎవరో వాళ్ళు తెలుసుకోవాలి. వారు కూడా ఈ మధ్యకాలంలో ఎప్పటి నుంచో ఉన్నారనుకోండి, ఇంకా పేటరేగిపోయి వాళ్ళలో కూడా ఏమొచ్చేస్తుందంటే మత పిచ్చి పట్టేసి వాళ్ళకి చివరికి వాళ్ళని ఎరగదీయండిరా, కర్రలతో కొట్టండి రా అంటున్నారు. ఇదివరకు బాగానే ఉండేవారు, వాళ్ళని నీళ్ళు ఎరగదీసి కొట్టండి అంటున్నారు. ఇంకా గట్టిగా మాట్లాడితే చంపండి అంటున్నారు అంతే. ఇదివరకు లేదు ఇది. ఈ జాడ్యం కొత్తగా అక్కడి నుంచి వాళ్ళు అంటించుకున్నారు. మా మతంలోంచి మనం కూడా ఇలాగే ఉంది, మన దేశంలో డేంజర్గా ఉంది, వీళ్ళ వల్ల క్రైస్తవులలో కొంచెం డేంజర్గా ఉంది, మన ఉనికే దెబ్బతినేలా ఉంది కాబట్టి వీళ్ళని వేసేయండిరా అనే స్థితికి వచ్చేసారు వాళ్ళు కూడా. ఇప్పుడు వాళ్ళెవరు? మత పిచ్చి పట్టిన మతోన్మాదులు. ఉన్మాది అంటే శాడిస్ట్ అంటాం కదా మనం, ఇంగ్లీష్ అందరికీ తెలుసు, శాడిస్ట్ అంటే తెలుసు కదా. మతోన్మాది అంటే అర్థం కాదు, అంటే రిలీజియన్ శాడిస్ట్, మతం కోసం మనిషిని చంపుతున్నాడు. దేవుడు చెప్పాడా? మతం కోసం దేవుణ్ణి చంపే స్థితికి సౌలు గారు వెళ్ళిపోయాడు. యోధ మతంలో ఉండి యోధ మతం నేర్చుకుని అందులో పుట్టి బెన్యామీను గోత్రంలో పుట్టిన గొప్ప పేరున్నటువంటి పండితుడు, శాస్త్రిగా ఉన్నటువంటి ఇంత గొప్ప ఆయన ఎలా వెళ్ళిపోయాడంటే విజ్ఞానం జ్ఞానం అంతా పోయి, ఆయన జ్ఞానం అంతా పోయి ఏమైందంటే మత పిచ్చిలోకి వెళ్ళిపోయాడు. చంపడం స్టార్ట్ చేశాడు. చంపటమే నాకు ప్రాణాధారం, క్రీస్తుని నమ్మిన వాళ్ళందరూ చెదరగొట్టడమే నా ప్రాణం, నా ప్రాణం, నా ఊపిరి అనే స్థితికి వెళ్ళిపోయాడు. ఎవరి జీవితం ఇదంతా? సౌలు గారి జీవితం. ఇక అదే అధ్యాయంలో మనం కిందకు కొంచెం చూస్తే రెండో వచనం, ఈ మార్గమందు పురుషులను స్త్రీలను కనుగొని ఎడల వారిని బంధించి యెరూషలేమునకు తీసుకుని వచ్చుటకు దమస్కులోని సమాజముల వారికి పత్రికలెమ్మని అడిగాను. అధికారం తీసుకుంటున్నాడట, డాక్యుమెంట్ తీసుకుంటున్నాడట. అంటే దాన్ని ఏమంటారంటే పవర్స్, పవర్స్ తీసుకుని నేను వెళ్ళి మొత్తం ఎక్కడెక్కడ దమస్కు, సిరియాకి దమస్కు రాజధాని డెమాస్కస్ అంటాం కదా, ఇప్పుడు కూడా ఉంది. బైబిల్లో రాయబడిన ప్రతీదీ చరిత్ర భౌగోళికంగా ఇప్పటికీ ఉందంటే ఇది నిజమైనటువంటి దేవుని వాక్కులు, రుజువులు. ఇంత గొప్ప రుజువులు కలిగినటువంటి మన ముందు ఇప్పటికీ ఉన్నటువంటి యెరూషలేము అంటే జెరూసలేం అంటాం, మన ముందు ఇప్పటికీ ఉన్న దమస్కు, సిరియా దేశం, అరబీ దేశం, ఇవన్నీ చరిత్ర బైబిల్లో ఉన్న చరిత్ర. అబ్రహాం గారు అక్కడ పుట్టినవాడే కదా. ఊరు అని పట్టణం, ఊరు అని ప్రాంతం అయింది. అది ఇరాక్ దేశ పరిసరాలు అవన్నీ కూడా మెసొపొతామియా ప్రాంతంలో ఉండేవాడు. ఇవన్నీ ఉన్నాయా లేదా కల్పిత కథలు? ఇవి బైబిల్ కల్పిత కథలు కాదు, వాస్తవికత కలిగినటువంటి గాథలు. అదే మాట్లాడుతున్నప్పుడు మనం సౌలు ఏదో స్టోరీ కాదు ఇది, సౌలు స్టోరీ, సౌలు కథ కాదు. సౌలు ఉన్నాడు, చరిత్రలో ఉన్నాడు, జరిగింది. ఆ దమస్కు పట్టణానికట పవర్స్ తీసుకుని, కాగితాలు తీసుకుని అక్కడ ఉన్న వాళ్ళందరూ లేపేయడానికి, చంపేయడానికి, క్రైస్తవులు ఎవరు కనపడితే వాళ్ళని ప్రభు నామను బట్టి ప్రార్థన చేసే వాళ్ళందరినీ ఈడ్చుకురావడానికి ఆ అధికారం పొంది వెళ్తున్నాడట. వెళ్తుంటే ప్రభు మాట్లాడిన తర్వాత ఆయన ఏం చేశాడంటే, మారిపోయిన పౌలు గారు, సౌలు ఏమైపోయాడు? మారిపోయాడు, మార్పు చెందాడు, దేవునికి సమీపస్తుడయ్యాడు. ఆ మాట ఎక్కడి నుంచి ఉంటుందంటే పద్దెనిమిది వచ్చిన నేను చదువుతా. అప్పుడే అతని కన్నుల నుండి పొరల వంటి వ్రాలగా దృష్టి కలిగి లేచి బాప్తిసం పొందేశాడట. వండర్ కదా, అద్భుతం కదా. బాప్తిసం పొందాడట. బాప్తిసం పొందిన వాళ్ళందరూ చంపుతున్నాడు, ప్రభువు నామమున ప్రార్థన చేసిన వాళ్ళని ఈడ్చుకొస్తున్నాడు, కొరడాలతో కొడుతున్నాడు, చంపేస్తుంటే ఇప్పుడు ఈయనేమైపోయాడు చివరికే? ఈయనే బాప్తిసం పొందేశాడు, ఈయనే ప్రభువుని అంగీకరించాడు. ఈయన సౌలు. సౌలు క్యారెక్టర్ ఎంత లోతుకి ఎందుకు స్టడీ చేయించింది తెలుసు మీతో? అలాంటోడా ఎవరు? సౌలు అలాంటోడా? అయ్య బాబోయ్, ఉగ్రవాద, మతోన్మాద, హంతకుడా, నరహంతకుడా, ద్వేషించేవాడా? అదేగా తిమోతికి రాసిన మొదటి పత్రికలో పన్నెండో వచనం ఏముంది? అదేగా మొదటి అధ్యాయం పన్నెండో వచనం, పూర్వము దోషకుణ్ణి, హింసకుణ్ణి, హాని చేశాను, సంఘానికి హాని చేసి పాడు చేశాను. అలాంటి క్యారెక్టర్ నాది, అలాంటి పరిస్థితి నాది, అలాంటి జీవితం నాది, అలాంటి భయంకరమైన ప్రధాన పాపినైన నేను అని ఒప్పుకుంటున్నాడు. అప్పుడు, ఇప్పుడు కాదు. తిమోతి గారికి ఉత్తరం రాస్తున్నప్పటికీ ఆయన జీవితం గతం. అర్థమైంది మీకు? గతం గురించి మాట్లాడుతున్నాడు అక్కడ. మీరు ఈ పౌలు గారు ఇంకా పాపం చేస్తూనే ఉన్నాడు అనుకుంటే అయితే ప్రధాన పాపనని ఆయనే ఒప్పుకున్నాడు. మనం కూడా అప్పుడప్పుడు కొన్ని కొన్ని అబద్ధాలు ఆడేయచ్చు, లేకపోతే ఏదైనా చేయొచ్చు, తప్పు చేసినా పర్వాలేదు అనే పిచ్చి ఆలోచనలోకి వెళ్తారు కొంతమంది. ఇక ఈయన గత జీవితాన్ని గుర్తు చేసుకుంటుంటే అలా ఉంటే ఇప్పుడు ఈయన మారిన దగ్గర నుంచి ఎలా ఉందో చూద్దాం. లేచి బాప్తిసం పొందెను, తరువాత ఆహారం పుచ్చుకుని బలపడెను. పంతొమ్మిది, పిమ్మట అతడు దమస్కులోనున్న శిష్యులతో కూడా కొన్ని దినములుండెను. వెంటనే, ఎప్పుడు ఎప్పుడట? వెంటనే, బాప్తిసం పొందిన వెంటనే ఆ సమాజ మందిరములలో యేసే దేవుని కుమారుడని ఆయనను గూర్చి ప్రకటించుచూ వచ్చెను. అసలు ఆ పేరెత్తునుండి చంపేసిన ఆయన ఇప్పుడు యేసే దేవుని కుమారుడని ఊరు కాని ఊరు, దేశం కాని దేశం, పట్టణం కాని పట్టణంలోకి వెళ్ళి ఏం బోధిస్తున్నాడు? యేసే దేవుడని ప్రకటిస్తున్నాడు. ఎంత మార్పు చూడండి. పేరెత్తినోడిని చంపేశాడు ఇంతకు ముందు, ఇప్పుడు ఆ పేరెత్తే ఈయనే దేవుడని ప్రకటిస్తున్నాడంటే ఎంత గొప్ప మార్పు పొంది ఉన్నాడు సౌలు అనేటువంటి ఈయన. ఇక కిందకి చూద్దాం. వినిన వారందరూ విభ్రాంతి నొంది, ఇరవై ఒకటి అందరూ బాగా బాగా ఇంపార్టెంట్ ఇది. ఇరవై ఒకటి, వినిన వారందరూ విభ్రాంతి నొంది. ఏం మరి విభ్రాంతి నొందకపోతే ఏమొందుతారు? ఒసామా బిన్ లాడెన్ మీకు తెలుసు కదా. ఒసామా బిన్ లాడెన్ అనేటువంటి ఆయన అమెరికాని టవర్స్ను కూల్చేశాడు. ర్యాకెట్ వేసుకుని వెళ్ళి కూల్పించేశాడు. అంటే కూల్పించేసిన కొంతరు వెళ్ళి దానిని గుద్దేశారు. దాని కారకుడు అతనే, బిన్ లాడెన్. అలాంటి క్రూరమైన మతం మతోన్మాదిగా ఉండి ప్రపంచవ్యాప్తంగా అందరి గుండెల్లో భయానకమైన సిచ్యువేషన్స్ కల్పించిన అతను అన్ని చేస్తే ఉన్నటువంటి సడన్గా అమెరికాలోకి వెళ్ళి, మీరు చాలా మంచివాళ్ళు, నేను మొన్నటిదాకా చేసిన తప్పు, మీరు ఏ దేవుడిని అయితే అంగీకరిస్తున్నారో ఆ యేసు ప్రభు దేవుడే అన్నాడు అనుకోండి, ఎలా ఉంటుంది? అమ్మన ఈడేదో ఖచ్చితంగా ఏదో ప్లాన్తో వచ్చాడు రా. మనం ఏమనుకుంటాం? ఈడేదో ఖచ్చితంగా ప్లాన్తో వచ్చాడు రా, వీడి హిస్టరీ చూస్తే ఇంత భయంకరంగా ఉంది, మన కళ్ళ ముందు ఇలా చేశాడు, వీడిని అందరూ చంపాలనుకుంటున్నారు దేశవ్యాప్తంగా ఉన్న చాలా దేశాలు, వీడు ఎక్కడైతే హింసిస్తున్నాడో అలాంటి వాడు వచ్చి సడన్గా వచ్చి మీ యేసుప్రభు దేవుడు, వీడు చెప్పకపోయినా పర్లే, మీ యేసుప్రభు దేవుడు అంటున్నాడు ఇంకెలా ఉంటుంది? అనుమానంగా ఉంటుంది మనకి. ఖచ్చితంగా వీడేదో మన ప్లాన్ మీద వచ్చి ఉంటాడు, ఏ టైం పంపి పెట్టుకుని వచ్చాడేమో ముందు చెక్ చేయండి అంటారు. పెద్ద పెద్ద మాల్స్లోకి వెళ్ళినప్పుడు మనకి చెక్కింగ్ ఏదో ఉత్తునే అదే అదే ఇలా బాంబుది ఇలా చెక్కింగ్ పెడతారు, ఉత్తునే టింగ్ టింగ్ కింగ్ కింగ్ అంటది అది, ఇలా ఇలా చెక్ చేస్తారు ఉత్తునే, లోపలికి వెళ్ళిపోతాం మనం.
ఇప్పుడు అలాంటి చెక్కింగ్ ఒకటి సరైంది అనమాట, ఇలాంటిది కాదు, ఇది ఉత్తుది. సరైంది పెట్టారనుకో చెక్కింగ్, అప్పుడు దొరికేస్తాడు. నిజంగా బాంబు పెట్టుకొడితే దొరికేస్తాడు, బాంబు పెట్టుకురాకపోతే అప్పుడు ఖచ్చితంగా ఏంటి, ఖచ్చితంగా ఇతను మారాడంటారా అని ఇప్పుడు కాసేపటికి తేరుకోవాలి. సేమ్ వాళ్ళు చూడండి, వినిన వారందరూ విభ్రాంతి నుండి యెరూషలేములో ఈ నామమును బట్టి, ఏ నామమును బట్టి, యేసు నామమును బట్టి ప్రార్థన చేయవారిని నాశనం చేసిన వాడు ఇతడే కాడా? డౌట్. ఎవరు బాబు ఈడే కాదా, యేసుక్రీస్తు అనేవాడు వడ్లవాని కుమారుడు కాదా, ఏంటి అద్భుతాలు చేస్తున్నాడు ఏంటి అనలేదు వాళ్ళు ప్రజలు. వీళ్ళు అన్నదమ్ములు యాకోబు యోసేపు ఇలాంటి వాళ్ళందరూ అన్నదమ్ములు కారా, తమ్ముళ్ళు కాదా, సోదరిమణులు కాదా? ఆ మరియా యోసేపు ఆ వడ్లవాని కుమారుడు కాదా? వడ్లవాడైతే చెక్కలు కొట్టుకుంటా చెక్కలు బిగించుకుంటూ ఉండాలి కానీ ఏంటి అద్భుతాలేంటి, బోధ ఏంటి, మాటలేంటి, ఆ ధర్మశాస్త్రం అలా బోధించేస్తున్నాడు ఏంటి అధికారం గలవని వాళ్ళే. వడ్లవాని కొడుకు, వడ్లవాని కొడుకు, ఆ మరియమ్మ కొడుకు, సాధారణ స్త్రీ కొడుకు, వాళ్ళ తమ్ముళ్ళేమో వాళ్ళు, ఇతన ధర్మశాస్త్రం అధికారంతో బోధిస్తున్నాడా, పైగా అద్భుతాలు సూచక్రియలు చేస్తున్నాడు అనుకోలేదు ఇతనేనా అసలు డౌట్. మరి నాయన ఈ పేరుని బట్టే కదా ఇతను ముందు చంపాడు, అతను ఇతనే కాడా? వాటి వారిని బంధించి ప్రధాన యాజకుల యొద్దకు కొనిపోవుటకు ఇక్కడికి కూడా వచ్చి ఉన్నాడని చెప్పుకుని డౌట్. సేమ్ ఇప్పుడు దాకా మీకు ఏం చెప్పాను అదే డౌట్ వచ్చింది. అప్పుడు అయితే ఇరవై రెండు వచనం అందరూ, అయితే సౌలు మరి ఎక్కువగా బలపడి ఈయనే క్రీస్తు, క్రీస్తు అంటే అభిషక్తుడు, ఈయనే రావాల్సిన మెస్సియా, ఈయనే అభిషక్తుడు, ఈయనే దేవుడు పంపిన దేవుని కుమారుడు అని రుజువు పరచుచు అని చూడండి.